గన్పూర్ నియోజకవర్గాన్ని ఇష్టపడి గన్పూర్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఊరుకు దేవాదుల నీళ్లు అందాలనే ఉద్దేశంతో రెండు అదనంగా పనులు ఇవ్వడం జరిగింది. ఒకటి 104 కోట్ల రూపాయలతో 3 లిఫ్టులు. ఒకటి గండిరామారం దగ్గర ఒక లిఫ్ట్ ఏర్పాటు చేసి తరిగొప్పుల మండలం, అటు తర్వాత చిల్పూరు మండలంలో, అంటే నా మండలంలో లింగంపల్లి, శ్రీపతిపల్లి, కొండాపూర్ 3 గ్రామాలు, తర్వాత అక్కడి నుండి మద్దెలగూడెము, పీసర, శాలపల్లి, వేలేరు ఎగువ ప్రాంతం, గొల్లకిష్టపల్లి వీటికి ఇచ్చే కార్యక్రమం. ఒక లిఫ్ట్ ద్వారా మరి మనం అన్నట్టు తండా, లోక్య తండా, వేలేరు కింది భాగము, కమ్మరిపేట, చింతతండ, అదేవిధంగా బండతండ, కిందికి వెళ్తే మనకు ముప్పారము, నారాయణగిరి వరకు ఆ లిఫ్ట్ అయిపోయింది, నీళ్ళు పోయినాయి. కింద ఏదైతే నష్కల్ ఉప్పుగల్లు లిఫ్ట్ ఉందో అది వంగాలపల్లి, మల్లకపల్లి, ధర్మాపురము, వెంకటాపూర్ వరకు మాత్రం శ్రద్ధ లేకుండా మరి ఆ నిధులను విడుదల చేయకుండా లేదా సీఎం దగ్గర పోయినప్పుడు అడగకపోవడం వల్ల ఈ 104 కోట్లకు సంబంధించిన పనులు నడవడం లేదు. 2023 ఫిబ్రవరి 27, 2023 ఫిబ్రవరి 27వ తారీఖు నాడు కేటీ రామారావు గారి చేతుల మీదుగా షొడిసపల్లె క్రాస్ దగ్గర, పీసర క్రాస్ దగ్గర మనం శిలాఫలకం వేసుకొని మరి పనులు ప్రారంభించడం జరిగింది. ఆ పనులు ఈరోజు మరి గ్రామ గ్రామానికి బీఆర్ఎస్ సంక్షేమాలు, తర్వాత ఇంటింటికి కేసీఆర్ ఫలాలనే కార్యక్రమం వెళ్ళినప్పుడు అన్ని గ్రామాలలో మద్దెలగూడెంలో, పీసరలో, అదేవిధంగా శాలపల్లిలో, తర్వాత మరి పైన గొల్లకిష్టపల్లి, అదేవిధంగా వేలేరు పై భాగానికి సంబంధించిన వేలేరుకి సంబంధించిన వాళ్ళందరూ కోరుకునేది మాకు వెంటనే ఆ నీళ్ళు వచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని చెప్పడం జరిగింది. సో మనం ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి వెంటనే నిధులను విడుదల చేయాలని త్వరలో వేలేరు నుండి గండి రామారం వరకు పాదయాత్ర చేస్తానని వెల్లడిస్తా ఉన్నాను. రైతుల పక్షాన రైతుల క్షేమాన్ని కోరుకొని పాదయాత్ర చేస్తాను. తప్పకుండా నేను రైతులం అందరం కలిసి మరి ఉదయం పొద్దున్నే ఇక్కడ 9 గంటలకు బయలుదేరి అక్కడ చేరే వరకు గండి రామారం రిజర్వాయర్ వరకు ఈ కార్యక్రమం ఓన్లీ నా నియోజకవర్గ పరిధిలోనే నేను చేస్తాను. ఎందుకంటే తరిగొప్పుల మన నియోజకవర్గం కిందకి రాదు కాబట్టి సో మన నియోజకవర్గ పరిధిలో మనం లింగంపల్లి నుంచి వెళ్ళి గండి రామారం పోయేదానికి ఏర్పాటు ఉంది. ఆ రకంగా మనం వెళ్ళాలని చెప్పేసి డిమాండ్ చేసి మనము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వెంటనే నిధులను విడుదల చేయాలి, పనులు వెంటనే పునఃప్రారంభించాలి.
ఏదో తూతూ మంత్రంగా జేసీబీ నడిచి దగ్గర పోయి పక్కన నిలబడి ఇగో చూడు నేను కూడా ఈ పని తీసుకొచ్చానని కాదు. నీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే కడియం శ్రీహరి, నువ్వు నిజంగానే టాల్ మ్యాన్ అని చెప్పుకుంటున్నావు కదా, వరంగల్లో మొత్తం నా అంత టాల్ ఎవరు లేరు, నేను చూసిన పదవులు అనుభవించలేదన్నావు కదా, కనీసము నీ పార్టీ ఏదో చెప్పుకోని స్థితిలో ఉన్నావు. కనీసము ప్రభుత్వంలో ఉన్నందుకు నిధులు పట్టుకొచ్చి ఆ పనులు పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు గండి రామారం నుండి రైట్ కెనాల్ ద్వారా కూడా మరి అక్కడ అందని గ్రామాలు కోమల్ల, గోవర్ధనగిరి, పురుషపల్లి ఆ గ్రామాలకు కూడా నీళ్లు రావాల్సి ఉన్నది. దీని తర్వాత దాని విషయంలో కూడా ఆలోచిస్తాం. అది 29 కోట్ల రూపాయలతో సంబంధించిన వరకు, ఇది 104 కోట్ల రూపాయలతో సంబంధించిన వరకు. ఈరోజు వేలేరు నుండి నాయకులతో రైతులతో మాట్లాడి ఒక డేట్ నిర్ణయిస్తాం. త్వరలోనే పాదయాత్ర ద్వారా నిరసన తెలియజేస్తాం. నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేస్తాం. జై తెలంగాణ.